ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మీద వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణంరాజు. అమరావతి దేవతల రాజధాని కాదని అమరావతి వేశ్యల రాజధాని అంటూ వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూనే అమరావతిలో చాలామంది వేశ్యలు ఉన్నారని, అమరావతి ఇప్పుడు ఎయిడ్స్ పేషెంట్స్కి అడ్డాగా మారిందంటూ వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఆయన వ్యాఖ్యల్ని ఎలా చూడాలనే దాని మీద మనం పూర్తి స్థాయిలో చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే కృష్ణ గారు, మన వుల్ఫ్ వీక్షకులు కూడా.
దుర్గాకుమార్ గారు, సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి కృష్ణంరాజు గారు ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన అమరావతి మీద వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అమరావతి దేవతల రాజధాని కాదని వేశ్యల రాజధాని అంటూనే అమరావతిలో ఎయిడ్స్ పేషెంట్స్ ఎక్కువగా ఉన్నారు, వేశ్యలు ఎక్కువగా ఉన్నారు అంటూ ఆయన వ్యాఖ్యలు చేయడాన్ని ఎలా చూడాలి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు నేను 5-6 ఎత్తున్నాను కృష్ణ గారు. నన్ను తీసుకెళ్ళి హిమాలయ పర్వతాల ముందు నుంచోబెడితే నేను హిమాలయ పర్వతాలు సమానంగానే ఉన్నాయి, నాకు అంతే కనపడుతుందంటే దానికి ఎవడేం సమాధానం చెబుతాడు? నేను 5-6 ఎత్తున్నా కాబట్టి నాకు ఎక్కడ కనపడుతుందో అంతే హిమాలయాల అత్యధిక ఎత్తు నాకు కనపడినంత వరకే అదే ఎత్తులో ఉన్న హిమాలయ పర్వతాలు ఈ చాలా ఎత్తు అంటే నేను వాదిస్తా, అది లేదు నా అంతే ఉన్నాయని.
అంటే హిమాలయ పర్వతాల ఎత్తు ఎంత?
దానికి మీరేం సమాధానం చెప్తారు?
నేనేం చెప్తానంటే హిమాలయ పర్వతాల ఎత్తు ఎంత, మీ ఎత్తు ఎంత, అసలు మీ దృష్టికోణం అంటే ఏ దృష్టికోణంలో చూసి మీరు హిమాలయ పర్వతాలతో పోల్చుకుంటారు?
అంటే నేను అంత ఎత్తున్నా కాబట్టి నాకు అంతవరకే కనపడింది కాబట్టి నేను అంతే ఎత్తు అని నేను వాదిస్తున్నా.
ఓకే.
కానీ హిమాలయాలు కొన్ని వేల అడుగులు ఎత్తులో ఉన్నాయనేది అది వేరే మాట. కానీ మూర్ఖపుగా నా ఎత్తుతో సమానంగా ఉన్నాయి అన్నప్పుడు ఇక ఎవరేం మాట్లాడటానికి లేదు అక్కడ, అది అంతే.
అఫ్ కోర్స్ అది మూర్ఖత్వం అనుకుంటారు.
అట్లాగే ఇప్పుడు ఆ సీనియర్ జర్నలిస్టు కృష్ణంరాజు గారు మాట్లాడింది ఇవాళ పరిస్థితుల్లో, కాలమాన పరిస్థితులను బట్టి. అదే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది సర్వజనికంగా గత చరిత్ర దానికి ఉంది. ఇవాళ ఇప్పుడు ఆయన మాట్లాడింది మొత్తం ఇండియాని, ప్రపంచాన్ని కూడా ఆయన అవమానించినట్టే. అసలు ఎయిడ్స్ పేషెంట్ లేనిది ఎక్కడ? ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. ఇంకా ఇప్పుడు అది కేవలం ఇక్కడ ఇండియాలో జరిపిన సర్వేలోనే సెకండ్ ప్లేస్లో అక్కడ ఆంధ్రప్రదేశ్ వచ్చింది. అది అమరావతి రాలేదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా ఉంది. ఒక అమరావతికి ఆపాదించడం ఏంటి? అట్లాంటి దేశ రాజధాని కూడా వేసే వాటికలోనే ఉందని చెప్పాలి. ఎందుకంటే మహారాష్ట్ర కన్నా ఢిల్లీలో ఎక్కువ మంది ఉన్నారు, ఆ తర్వాత మహారాష్ట్రలో ఉన్నారు, అట్లా తర్వాత మధ్యప్రదేశ్ అనుకుంటాను, ఫస్ట్ కర్ణాటక ఉంది. కాబట్టి ఎయిడ్స్ వాళ్ళు ఉన్నారు కాబట్టి అది ఎయిడ్స్ రాజధాని అంటే ప్రపంచం అంతా కూడా ఎయిడ్స్ వ్యాపించి ఉన్నారు. ఎయిడ్స్ ప్రపంచం అంతా కూడా ఎయిడ్స్ రాజధాని అంటే చూసే దృష్టి దృక్కోణాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఆ వ్యక్తి సీనియర్ జర్నలిస్ట్ అని చెప్తున్నారు, మరి కృష్ణంరాజు అని. ఇప్పుడు అది కండక్ట్ చేసింది శ్రీనివాసరావు గారు, నాకన్నా 3-4 ఏళ్ళు ఈనాడులో సీనియర్ జర్నలిస్టే ఆయన.
గారా?
కొమ్మినేని గారు. నేను 79లో వచ్చాను, ఆయన 75లోనే వచ్చి ఉండొచ్చు, 76లోనో. నేను ఇంటర్న్షిప్కి వెళ్ళాను ఈనాడులో, లయోలా కాలేజీలో డిప్లొమా చేస్తూ. అప్పటికి ఆయన డస్క్లో సబ్ ఎడిటరు కాబట్టి నాకన్నా సీనియర్ ఆయన. కానీ ఆయన అట్లా మాట్లాడినప్పుడు తప్పకుండా అతన్ని ఖండించి ఉండాల్సింది. మరి కృష్ణరాజు గారు ఎప్పటి నుంచి జర్నలిజంలో ఉన్నాడో, ఏ పత్రికలకు చేశాడో, ఆయన కుటుంబ నేపథ్యం ఏంటో, ఆయన వ్యక్తిత్వ స్థాయి ఏంటో నాకు తెలియదు. కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నా కాబట్టి బహిరంగంగా మరి ఆయన కూడా ఒకసారి బెరీ చేసుకోవాలి. వ్యక్తిత్వం అనేది మనం మాట్లాడుతున్నాం అంటే ఫలానా ఆయన మాట్లాడాడు అంటే ఒక హుందాతనం ఉంటుంది అనేది ఉండాలి.
అసలు దేన్ని ప్రామాణికంగా తీసుకొని అమరావతి వేశ్యల రాజధాని అంటూ ఆయన వ్యాఖ్యానిస్తారు? అసలు అమరావతిలో వేశ్యలు ఉన్నారని ఈయనకి ఎవరు చెప్పారు అంటూ చాలామంది నెటిజన్లు అయితే ఫైర్ అవుతున్నారు ఆయన మీద.
అవును, ఖచ్చితంగా అదే నేను అంటున్నప్పుడు అది ఒక సర్వే చేశారు. సర్వే ఆంధ్రప్రదేశ్లో ఉన్నారని వచ్చింది కానీ అమరావతిలో ఉన్నారని రాలేదు. మరి
ఆయనకి ఏదో ఎన్జిఓ చెప్పినట్లుగా ఆయన చెప్తున్నారు.
ఎన్జిఓ, నేను ఇంకోటి చెప్తా, ఇప్పుడు అది దేవతల రాజధాని అని ఆయన చెప్పాడు. దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని అంటున్నాడు కదా. ఈయన ఆ కాలాన్ని బట్టి చంద్రబాబు నాయుడు గారు అన్నదాన్ని ఖండిస్తున్నాడని నేను అనుకుంటున్నా. అప్పటికి కూడా అది దేవతల రాజధాని కాదు. ఈయనకేమన్నా గత జన్మ స్మృతులు గుర్తొస్తున్నాయా? ఈయన కూడా గత జన్మలో అమరావతిలో ఉన్నాడా?
ఓకే.
ఆ వీధుల్లో ఈయన కూడా ఒక కుటుంబంగా ఉన్నారా? వీళ్ళు ఆ వృత్తిని ఏమన్నా ఆ రోజుల్లోనూ కూడా నిర్వహించారా? అంత అథెంటిక్గా చెప్పగలుగుతున్నాడు అంటే బహుశా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కనుక వాళ్ళ తండ్రితో నేను రాత్రిపూట ఆత్మతో మాట్లాడుతున్నాను అని చెప్తున్నాడు, దాన్ని ఎవరు కూడా ఖండించలేరు, ప్రశ్నించలేరు. ఆయన
సార్, అసలు భారతదేశ చరిత్రలో ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతికి ఒక పేజీ లిఖించబడింది.
ఒక పేజీ కాదు, కొన్ని వందల పేజీలు ఉన్నాయి, అది వేరే మాట.
అంటే అలాంటిది అమరావతి మీద ఈయన వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని ఎలా చూడాలంటారు అసలు?
అదే అన్న, ఇప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది గతంలో దేవతల రాజధాని అని మాట్లాడాడు. అది దేవతల రాజధాని కాదు, అది వేశ్యల రాజధాని అని ఈయన చెప్తున్నాడు. మనం ఈయనతో విభేదించట్లేదు, విభేదించకూడదు కూడా. ఎందుకంటే ఏదో ఒక ఆధారం లేకుండా ఆయన చెప్పుంటాడని నేను కూడా అనుకోవట్లేదు.
ఓకే.
బహుశా ఈయనకి గత జన్మ స్మృతులు ఏమైనా గుర్తు వస్తున్నాయా? కొంతమంది గుర్తు వస్తాయి అని చెప్తారు.
అంటే అసలు ఆ రాజధాని మీద అక్కసు వెళ్ళగక్కేందుకే ఈయన ఇటువంటి వ్యాఖ్యలు చేసి ఉండొచ్చా లేదంటే?
అట్లా కూడా ఎందుకు అనుకోవాలి? అట్లా కూడా ఎందుకు అనుకోవాలి? అక్కసు ఒకడు వెళ్ళగక్కితే ఆ రాజధాని ఆగదు, ఎవరికెక్కినా ఆగదు. ఇప్పుడు అరిచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేడు ఎవడు, అంతే కదా.
ఎగ్జాక్ట్లీ.
కుక్కలు మురిగిని అని ఏనుగు పారిపోదు, అది ఏ స్థాయిలో నడవాలో ఆ స్థాయిలో నడుచుకుంటూ వెళ్ళిపోతుంది.
అవును.
ఇది మామూలుగా లోక తీరు. ఇప్పుడు నేను ఆయన్ని తప్పు పట్టట్లేదు. బహుశా ఆయనకి ఏమన్నా గత స్మృతులు గుర్తు వస్తున్నాయా? అప్పుడు మనకి తెలీదు. దేవతల రాజధానిలో కూడా ఇప్పుడు ఇంద్రుడి దగ్గర కూడా రంభ, ఊర్వశి, తిలోత్తమ అనే వేశ్యలు ఉన్నారు. వాళ్ళు రాజ అతిథులు వచ్చినప్పుడు వాళ్ళకి పడక సుఖం ఇస్తారని మనం విన్నాం.
పూర్వకాలం నుంచి కూడా ఈ వృత్తి ఉండి ఉండొచ్చు.
ఓకే.
దేవతల టైంలో కూడా దేవతలు కూడా మనుషులే, వాళ్ళు మనకన్నా భోగాలు అనిపించారు.
ఓకే.
మంచి అది సోమపానం అవి తాగారు, అలాగే మంచి సురాపానం తాగారు, అలాగే వాళ్ళు రంభా ఊర్వశి లాంటి అందగతుల్ని పొందారు, ఆస్వాదించారు.
సురాపానం.
అందుకని ఆ రోజుల్లో కూడా ఉందని మనకి చరిత్ర కూడా చెబుతుంది కదా. ఇప్పుడు దేవతల రాజధానిలో కూడా దేవతలకు అతిథులు వచ్చినప్పుడు ఆ అంతఃపురంలో ఇట్లాంటి వాళ్ళు ఉండొచ్చు, ఆ వృత్తి వాళ్ళు, తప్పేం లేదు.
ఓకే.
మనుషులు అందరూ ఆ రోజైనా ఈ రోజైనా, ఆ రోజుల్లో వాళ్ళేం పట్టు పంచులు అలాంటివి కట్టుకుని ఉంటారు, మనం ప్యాంట్లు వేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ సీనియర్ జర్నలిస్ట్ అని చెప్తున్న వ్యక్తి ఆ రోజుల్ని ఖండిస్తున్నాడా, ఇవాళ వాస్తవాలు చెబుతున్నాడా నాకు తెలీదు. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది దేవతల రాజధాని అని గత చరిత్ర.
గత చరిత్ర గురించి.
ఈయన అది దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని అంటున్నాడు. అంటే అప్పుడుదే ఖండిస్తున్నాడు ఆయన.
ఓకే.
అప్పుడు కూడా వేశ్యావాటికలు అక్కడ ఉన్నాయి అని ఆయనకి ఎట్లా తెలుసు? మనకైతే తెలీదు. ఆయనకి గత జన్మలో అక్కడ అమరావతి ప్రాంతంలో వాళ్ళ కుటుంబం కూడా ఉండి ఉండొచ్చు. ఆయనకి గత స్మృతులు తెలుసు కాబట్టి మేము ఆ వృత్తి నిర్వహించాం అక్కడ, కాబట్టి అది దేవతల రాజధాని కాదు.
అంటే సదరు ఆ సీనియర్ జర్నలిస్ట్కి గత చరిత్ర గురించి ఏదైనా తెలిసి ఉండాలంటారా, లేదంటే అసలు ఆయన ఏమైనా చరిత్రకారుడా?
ఉండొచ్చు, తెలిసి ఉండడం కాదు, అదే చరిత్రకారులు కూడా చెప్పలేరు ఇది. దేవతల చరిత్ర ఎవడు రాయగలడు?
నెటిజన్లు అదే ప్రశ్నిస్తున్నారు, మీరు ఏమైనా చరిత్రకారులా, మీకు ఎలా తెలుసు అసలు?
అదే అంటున్నారు, ఆ చరిత్రకారులకు తెలియదు ఇది. గత స్మృతులు తెలిసిన వ్యక్తి మాత్రమే చెప్పగలడు. ఆ స్మృతులు ఈయనకన్నా గుర్తు వస్తేనే అంత అథెంటిక్గా చెప్పగలుగుతున్నాడు. ఎస్, ఆ రోజుల్లో దేవతల రాజధాని అయినప్పటికీ కూడా అక్కడ ఈ వృత్తి కూడా కొనసాగింది అంటే అప్పుడు ఆయన అక్కడ ఆ కుటుంబంతో ఉన్నాడా, ఆ వీధుల్లో ఎక్కడన్నా ఆ వృత్తిని నిర్వహించాడా అనేది నేను వ్యక్తిగతంగా నమ్ముతున్నాను. అంతే తప్ప ఇవాళ గురించి ఆయన చెప్పట్లేదు. ఇవాళ దేశవ్యాప్తంగా ఉంది, ప్రపంచవ్యాప్తంగా ఉంది, న్యూయార్క్లో కూడా ఉన్నాయి, అన్ని దేశాల రాజధానిలోనూ ఎయిడ్స్ ఉంది. కాబట్టి వేశ్యావాటికలని ఒక అమరావతిని ఎందుకు చెబుతాడు అతను? హైదరాబాద్లో కూడా ఉన్నాయి, హైదరాబాద్లో విపరీతంగా ఉన్నాయి, ప్రతి కలకత్తాలో ఉన్నాయి, బాంబేలో ఉన్నాయి, ఎక్కడ ఢిల్లీలో ఉన్నాయి, ఎక్కడ లేదు. ఇంకా ఈ పల్లెటూర్లు అక్కడక్కడ స్కాటర్డ్గా ఉంది అమరావతి. అక్కడ ఇంకా అతను ఆ మాట మాట్లాడుతున్నా అంటే ఇంకా అక్కడికి ఆయన తెలియదేమో. పల్లి వాతావరణం వెళ్ళి విరుస్తుంది, ప్రతి ఇంట్లో పక్కాడు ఏం చేస్తున్నాడో కూడా అక్కడ తెలుస్తుంది. ఇప్పటికే చిన్న చిన్న గ్రామాలుగానే ఉన్నాయి. ఇంకా రేపు భవిష్యత్తులో నేను చెప్పలేను, అది ఒక పెద్ద మెగా సిటీ అయిపోయినప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఇవాళైతే ఆ పరిస్థితి లేదు. మరి అతను విజయవాడ ప్రాంతం వ్యక్తా కాదా నాకు తెలియదు. నేనైతే విజయవాడలో 74 నుంచి 79 వరకు ఇంటర్ డిగ్రీ కూడా లైలా కాలేజీలో చదివాను. తర్వాత నేను అక్కడ ఉద్యోగం చేశాను, జ్యోతిలో చేశాను, ఉదయంలో చేశాను. అక్కడ సామాజిక స్థితిగతులు తెలుసు. విజయవాడలో ప్రాస్టిట్యూషన్ అనేది రామా టాకీస్ ఏరియాలో బాగా జరుగుతుందని తెలుసు. అట్లాగే గుంటూరులో కూడా కొన్ని ఉండొచ్చు. కానీ ఈయన అమరావతి కొత్త కొత్తగా వస్తున్న ఊళ్ళల్లోనే ఉందని చెబుతున్నాడంటే మరి ఇక ఆయన ఇప్పుడుదైతే నేను అనుకోవటం లేదు. ఆ దేవతల రాజధాని అని చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాన్ని అతను అంత అథెంటిక్గా ఖండిస్తున్నాడు అంటే బహుశా నేను అనుకోవటం ఆయనకి గత స్మృతులు, గతంలో అక్కడెక్కడ ఆ టైంలో ఆయన పుట్టి ఉండి అక్కడ జీవించి ఉంటేనే చెప్పగలుగుతారు తప్ప చరిత్రకారులు అది 2, 3, 4 శతాబ్దాల్లో శాతవాహనులకి రాజధానిగా ఉంది. బుద్ధుడు అక్కడి నుంచి తన ప్రబోధాలు చేశాడు, బుద్ధ స్తూపం ఉంది, తర్వాత శాతవాహనులు పరిపాలించారు, ఇక్ష్వాకులు పల్లవులు పరిపాలించారు, ఇంకా ఇలా 4-5 విజయనగరం కూడా ఆఖరి డైనాసిటీ, దాన్ని రాజధానిగా పెట్టుకుని పరిపాలించారు. ఇప్పుడు కాదు ఆయన చెబుతుంది, దేవతల టైంలో కూడా రాజధాని అన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాన్ని ఆయన ఖండిస్తున్నాడు. అప్పుడు కూడా దేవతల రాజధాని కాదు, అక్కడ వ్యభిచారం జరిగింది అని. దాన్ని మనం ఆయన చెప్పిన దాన్ని నేనైతే వ్యక్తిగతంగా ఖండించట్లేదు. ఆయనకి గత స్మృతుల్లో ఏదో ఒక గుర్తుండబట్టికే చెబుతున్నాడు, దాన్ని బేస్ చేసుకున్నాను అనుకుంటున్నాను.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you Krishna గారు, మన వీక్షకులు.